మొత్తం పంటే.
సన్న రకాల్లో ఇంత అద్భుతమైన ఆశ్చర్యమైన రకం ఇప్పుడు 60 తగ్గదనిపిస్తాను నాకు. ఎమిస్టార్ టాపును ఇంపిలు కొడతా.
ఆరుతడిగా పండిస్తేనే బాగుందని.
వాడు పాత బియ్యం ఎవడన్నా పూర్వంలాగా నిలబెట్టాడా అయిపోయాడు.
ఈ కెఎన్ఎం 12368 రకం
26 రకాల్లోకి పంట దిగుబడిలో టాపు.
ఈ రకం చాలా అద్భుతంగా ఉంది సార్. 500 గింజలు ఉంటాయి సార్.
అవి రెండు కంకులు అంతే, ఒక్క కంకే ఉంది. పడని రకం, రైతును నష్టపెట్టదు.
పొలం నిండా కంకులతో విరగపండి రైతుకు ధాన్యం పండుగ చేస్తున్న ఈ నూతన వరి రకం కెఎన్ఎం 12368. ఇలా పండితే ప్రతి రైతు ఎకరానికి 50 బస్తాలకు పైగా దిగుబడి సాధించే అవకాశం ఉంది. అయితే ఈ రైతు ఎకరానికి 55 బస్తాలకు పైగా దిగుబడి వస్తుందని చెబుతా ఉన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం కరీంనగర్ జిల్లా కూనారం వ్యవసాయ పరిశోధనా స్థానం నుంచి గత ఏడాది ఈ రకం మినీ కిట్గా అందుబాటులోకి వచ్చింది. ప్రస్తుతం రెండవ మినీ కిట్ దశలో ఉంది. ఈ నూతన రకాన్ని కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెం గ్రామ అభ్యుదయ రైతు ఉప్పల ప్రసాదరావు 5 ఎకరాల సాగు చేసి మంచి ఫలితాలు సాధించే దిశగా ముందడుగు వేస్తున్నారు. ఈ నూతన రకం ఈ రైతు పొలంలో ఎటువంటి ఫలితాలు అందిస్తుందో రైతు మాటల్లోనే తెలుసుకుందాం. ప్రసాదరావు నమస్తే అండి.
నమస్తే నమస్తే.
మీరు ఏ రకం సాగు చేసినా అదొక స్పెషల్. ఇప్పుడు మీ కొత్త రకం చూస్తుంటే అద్భుతంగా ఉంది, మొత్తం పంటే. ఏంటండి కెఎన్ఎం 12368 స్పెషల్?
ఏముంది ఇప్పుడు సర్వ రకాల్లో నేను 45 ఏళ్ళ నుంచి సన్న రకాలు సగం వ్యవసాయం చేస్తాను. ఇప్పటికి నేను వేసిన 45 ఏళ్ళ నుంచి వేసిన సన్న రకాల్లో ఇంత అద్భుతమైన ఆశ్చర్యమైన రకం ఇప్పుడు నేను చూడలే. ఎలాగంటే విపరీతమైన దుబ్బు చేత, మళ్ళీ కంకిలన్నీ కూడా సమానంగా దుబ్బులో ఉన్న పిల్లకర తల్లికర తేడా లేకుండా కంకులన్నీ చాలా దృఢంగా ఎంత 450 500 450 నుంచి 550 కింద దాకా ఉండి ఏ కంకి చూసినా అట్లాగే ఉంది. ఏ కంకి చూసినా అట్లాగే దుబ్బులో మొత్తం కంకులన్నీ. మరి పంట ఒక ఆశ్చర్యం. రైతులు అంటున్నారు 60 పైన అంటున్నారు కానీ 60 తగ్గదనిపిస్తాను నాకు.
చాలా ఆరోగ్యంగా ఉంది. సర్వ రకాలకు ఉండాల్సిన లక్షణాలన్నీ పుణికిపుచ్చుకుంది. అసలు ఇంత పంట పండి ఇట్లా ఉండి ఎక్కడా బరగల
మీరు గతంలో బీపీటీ మార్కెట్ రకాలు వేసేవారు కదా?
చేసేవాళ్ళం అండి. మాకు ఫ్రెండ్స్ బంధువులు కాడ కర్ణాటకలో ఎక్కువ మంది ఉన్నారండి. వాళ్ళు కేఎన్ఎం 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 అంటే కేఎన్ఎం మీద బాగా దృష్టి పెట్టి బాగా వేస్తున్నారు అక్కడ.
అటు రాయచూరు కానీ కర్ణాటక కానీ ఈవెన్ తమిళనాడులో కూడా వెళ్తూ ఉంది.
నాకు ఇప్పుడు అక్కడ బాగా ఈ వెరైటీలు బాగా చేస్తున్నారు అని కేఎన్ఎం కాడ తెప్పించానండి. ఉన్న వెరైటీలోకి ఇది చాలా స్పెషల్గా ఉంది, బాగా దిగుబడి చాలా ఆరోగ్యంగా ఉంది.
ఈ నూతన రకంలో మొక్క చూస్తే అన్ని ప్రత్యేక లక్షణాలే కనపడతా ఉన్నాయి.
బాగానండి,
ఆకుల కంటే కంకులే ఎక్కువ కనపడుతున్నాయి.
బాగా కెఎన్ఎం 12368 మట్టుకి అద్భుతమైన వెరైటీ, చాలా ఆరోగ్యంగా ఉంది. నాటిన కాడి నుంచి కాడ ఏ తెగులు, ఏ తెంకర, ఏ పురుగు ఏది లేదు.
గింజ నాణ్యత ఏ విధంగా ఉందండి ఇది?
గింజ చూస్తుంటే చూడటానికి ఆకర్షణగా ఉంది.
కంకి
కాకపోతే బియ్యం అనేది ఇంకా మనం చూడలేదు కదా. నేనైతే మెత్తులో కొన్ని నలిపి చూసా, ఎక్కడ పొట్ట తెలుపు లేదు, బాగున్నాయి. అయితే వండి చూడాల.
కానీ ఆర్ఎన్ఆర్ సెగ్మెంట్లోకి వస్తుందని చెప్తా ఉన్నారు శాస్త్రవేత్తలు.
అవునండి అవునండి అవునండి.
దీని పంట కాలం ఎంత అండి?
పంటకాలం వాళ్ళు చెప్పడం అయితే 140 అన్నారండి. కాకపోతే మనకేంటంటే ఈ ఏడు నేను ఈ ఎమిస్టార్ టాపును ఇంపిల్ అనేది కొట్టానండి. ఇంపిల్లో 16 పోషకాలు ఉన్నాయి. కొట్టడం వల్ల ఏంటో కానీ అన్నీ కాడ 155 రోజులు, 160 రోజులు అవటం అట్లా డేస్లు పెరిగిందండి. చేను కోతకు రావట్లా. ఇప్పుడు వచ్చిందండి కోతకి. ఇప్పుడు 140 రోజులకి వచ్చింది.
ఇప్పుడు ఈ
ఒక 5-6 రోజులు ఎక్కువ తీసుకుంది ఇది.
యాక్చువల్ పంట కాలం ఎంత చెప్పారు?
140 చెప్పారు, 135, 140 చెప్పారు.
140. ఒక 5 రోజులు పెరిగింది.
పెరిగింది. అవార గింజ యమా క్వాలిటీ ఉందండి, అద్భుతమైన క్వాలిటీ ఉంది, అద్భుతమైన పంట పండింది.
కంకి సైజు ఎలా ఉందండి ఇది?
కంకి సైజ్ ఏంటండి అసలు, ఈ కంకి సైజు ఏమిటి, ఈ లోకం ఏంటి? కంకి చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కంకి జొన్న కంకి ఉన్నట్టు, జొన్న కంకి ఉన్నట్టు.
అంటే జొన్నకి ఉన్నట్టుంది. అంటే ఎక్కువ శాఖలు ఉన్నాయి దానివల్ల.
శాఖలేంటి అబ్బా, అసలు చివరికంటా పాలు పోసుకుని ఎంత అద్భుతంగా ఉందండి.
ఎన్ని గింజలు ఉన్నాయండి?
450 నుంచి 550 గింజలు ఉన్నాయండి.
550 గింజలు.
550 550 కాడ ఒకే రకంగా చక్కగా అన్ని నిండుగా బీసిపోయి ఉన్నాయి. బ్రహ్మాండంగా ఉంది పంట.
పైరు ఎత్తు ఎంత పెరిగిందండి?
ఎత్తు పెరిగిందండి, 3.5-4 అడుగులు ఎత్తు పెరిగింది. ఎత్తు పెరిగినప్పుడు కాడ ఎక్కడ వాళ్ళేదుగా ఇంత పంట ఇంత బరువు ఉండా కానీ వాళ్ళ మంచి కాలుబలం ఉంది.
ఓకే.
ఉండాలండి మెయిన్ వాళ్ళ సర్వ రకాలకి ఉండాల్సిన మెయిన్ లక్షణం అది, కాలుబలం ఉండాలి
ఓకే. ఇప్పుడు ఈ గింజ నాణ్యత బాగుంది అంటున్నారు.
బ్రహ్మాండంగా.
ఇది దేంతో క్రాస్ చేశారండి?
ఈ జై శ్రీరామును బీబీటీ 5204 అన్నారండి, దాంతో క్రాస్ చేశారు.
దాంతో క్రాస్ చేశారండి. సో రెండు జై శ్రీరామ్ అంటే అది సన్న గింజ, బీపీటీ అంటే వరల్డ్ ఫేమస్.
అవును అవునండి, మంచి రకాలతోనేనండి, బాగానే ఉండొచ్చండి.
సో మంచి రకాలతో క్రాస్ చేశారు. సో గింజ నాణ్యత కూడా బాగుండే అవకాశం.
అబ్బా దీనికి గింజ నాణ్యత ఉందా, ఇంకా రైతుకు కావాల్సిందే ఉందండి. ఇంతకంటే పండే రకం లేదు ఇప్పుడు. అంత దిగుబడి 60 తగ్గదండి ఇది.
ఇది నాటేటప్పుడు ఏమన్నా ప్రతికూల పరిస్థితులు వచ్చాయా మీకు?
నాటేటప్పుడు నేను నారుమడి పోసానండి. పోసిన విపరీతమైన వర్షాలు, నారుమడిలో అసలు నారు మొలక ముందే వానలు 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 తేమార పోయేతలకి సగం నారుమడే ములిసినట్టుంది. ఏం చేశానంటే మనకి ఆఖరికి వేసాం ఇది, ఇక దీంట్లో ఇంకొక వెరైటీ పెడతాం ఎందుకు నేను ఏం చేశాను, ఇది బాగా దుబ్బు చేసే వెరైటీ అన్నారు కదా అని అమ్మ ఒక్కొక్క మొక్క పెట్టండి, చక్కగా సరిపెట్టండి అని చెప్పానండి.
ఎంత దూరం పెట్టారు మొక్కే మొక్కే?
మొక్కే మొక్కే కాడ ఎడమ ఎక్కువే పెట్టానండి, 10 అంగుళాలు తక్కువ లేకుండా పెట్టాను, లేకపోతే నారు చాలదని పెట్టానండి.
25 సెంటీమీటర్లు. వరుసల మధ్య కూడా ఒక రంగ శ్రీ పద్ధతిలో నాటించారు.
శ్రీ పద్ధతిలో నాటినట్టే అవుతుంది. అసలు నాటినప్పుడు చూస్తే రైతులు పక్కమటి రైతులు అన్నారు, ఎందుకు ఆ ఊడిపోవడం ఎందుకు, దేనికి అనవసరంగాను. ఊడ్చిన 10 రోజుల దాకా అసలు ఊడ్చినట్టు లేదు చేను, చేను నీళ్ళే కనపడతా ఉన్నాయి, మొక్కలు పలసగా ఉన్నాయి కదండి. ఇక తర్వాత దుబ్బు చేసేటప్పుడు చూస్తే ఆశ్చర్యపోయామండి.
ఎన్ని దుబ్బులు పిలకలు ఎన్ని ఉన్నాయండి?
30 తక్కువ లేవండి, ఏ దుబ్బు చూసినా 30 కర్రలు తక్కువ లేవు, ఏ కంకి చూసినా 450 నుంచి 550 గింజ తక్కువ లేదు.
ఒక్కొక్క దుబ్బు. శ్రీ పద్ధతిలో ఉన్న అద్భుతమే అదండి. కాకపోతే ఈ కూలీల కొరత సమస్య వల్ల ఆ విధానం అనేది మరుగున పడిపోతూ ఉంది.
అవునండి,
కానీ ఇప్పటికీ మెడగాస్కర్ కానీ ఇతర దేశాల్లో కూడా ఈ పద్ధతి అనుసరించిన రైతులు ఎకరానికి 70, 80, 90 బస్తాలు దిగుబడి సాధించిన రైతులు కూడా ఉన్నారు. మన ప్రాంతంలో కూడా ఉన్నారు కొంతమంది.
అవునండి.
కానీ ఆ విధానం అనేది
స్త్రీ అంటే ఇది స్త్రీ పద్ధతి అంటే తక్కువ రోజులు నాటుచాలి కదా, మనం ఆ పద్ధతి చేయలేదు కానీ నెల రోజులు నాటొచ్చాం.
8 రోజులు 12 రోజుల మధ్యలో నాటాలి.
అట్టా ఊడవల, ఇది మామూలు ఎక్కువ రోజులు నాటుచ్చాం.
అయినా కూడా బాగా వచ్చింది.
అయినా అద్భుతం అండి. దీని గుణమే అదండి. బాగా టిల్లరింగ్, బాగా టిల్లరింగ్, బాగా కంకి సైజు చూడండి, రెట్టింపు కంకి.
మీరు ఎలా సాగు యాజమాన్యం ఎలా చేశారు ఇది?
సాగు యాజమాన్యం అంటే అన్నిటిలాగానే చేశానండి. మామూలుగా మన డైరీ ఉండటంలో ప్రతి సంవత్సరం 2-3 ట్రక్కులు పెంటపోతూ వెళ్తామండి. పచ్చి రొట్టె పొలం అంతా వేస్తాను, జనుము జీలగా వేస్తాను. వేసి దమ్ము చేసేసేసి మామూలుగా అజోస్పర్లం ఫాస్ఫో బ్యాక్టీరియా వేస్తాను, జీవనెరువులు కట్టేస్తానండి. తక్కువ ఖర్చుతో మనకు కొంత నత్రజని ఫాస్ఫేట్ అందుతుంది కదా అని. తర్వాత మన డిఏపి 30 కేజీలు, యూరియా 20 కేజీలు, పొటాష్ 20 కేజీలు వేసాం మొదటి దఫా ఎరువుగా ఊడ్చిన వారం రోజుల్లోపు. తర్వాత ఏం చేసి కలుపు నివారణకి బీరాలది కౌన్సిల్ యాక్ట్ చేశానండి.
కలుపు నివారణకి ఏం చేశారు అప్పుడు? ఎన్ని రోజులు కొట్టారు?
నాటిన వారం రోజుల్లోపు నీళ్లు చాలా నిండుగా పెట్టి కౌన్సిల్ యాక్టు మనం మామూలుగా అప్పుడు పిండేస్తాం కదా, ఆ యూరియా కాడ 20 కేజీలు కలుపుతాం కదా, యూరియా 20 కేజీలు కౌన్సిల్ యాక్ట్ కలిపేసి ఆ మిగతా పొటాషు డిఏపి కలుపుతాం కదా, కలిపిన దాంట్లో మొత్తం ఇది కలిపేసేసాం. కలిపి చల్లాం, బాగా కలుపు కంట్రోల్ బాగా అయింది.
మళ్ళీ కలుపు మందులు ఏం వాడలేదా?
కలుపు మందులు వాళ్ళ కలుపు అసలు తీంచల.
ఓకే. మళ్ళీ ఎరువులు ఎప్పుడు వేశారు?
మళ్ళీ ఎరువులు అంటే 25 రోజుల్లో 20-20 వేసానండి. 20-20 ఎంత 30 కేజీలు వేసా. 30 కేజీలు 10 కేజీలు యూరియా వేసా.
కాకపోతే నాకు తెలవల. తర్వాత ఏదో కేఎన్ఎం సైంటిస్ట్తో ఆయనతో మాట్లాడితే ఇది రెట్టింపు ఎరువులు వేయాలంట, దీనికి ఎరువులు ఎక్కువ వేయాలంట రెట్టింపు.
ఓ, ఎరువులు ఎక్కువ తీసుకోండి.
మామూలుగా అన్నిటిలాగానే వేసాం మనం. మా అయ్యండి పెద్ద పిండి కోరవండి. ఎందుకనంటే మొదటి పంట వరేస్తాం, రెండో పంట మినుము వేస్తాం, మినుము కాడ హార్వెస్టింగ్ చేస్తాం, మినుము కట్టికంతా దీంట్లోనే ఉంటుంది. అట్లా మినుము వేయటం వల్ల కూడా మనకి ఏటా భూమి ఎంతో కొంత బలం చేకూరుతుందండి.
మినుము వేసినప్పుడు రైజోబియం బ్యాక్టీరియా అంటే నత్రజని ఇచ్చే బ్యాక్టీరియా అనేది భూమిలో స్థిరీకరించబడుతుంది.
అవునండి. అవునండి.
దానివల్ల నెక్స్ట్ పంట బాగా పండుతుంది.
అవునండి. అయినా సాయిల్ టెస్ట్ చేస్తాం, సాయిల్ టెస్ట్ రిపోర్ట్ ద్వారానే చూస్తాం. అయినా కానీ మన సాయిల్లో ఏ లోపాలు లేవు.
మూడోసారి ఎప్పుడు ఎరువులు వేశారు?
మూడోసారి అంటే చిరుపట్ట దశలు వేసానండి. భూ ఔషధ్ అని మన కోరమండలాలతో ఒక ఎరువు వచ్చిందండి. నిజంగా ఆ ఎరువు చాలా స్పెషల్గా ఉందండి. అసలు బాగా కరుకు వచ్చేసింది. ఎరువేసిన పొలాల్లో తర్వాత స్ప్రేయింగ్ చేయమంటే అసలు కాళ్ళు కోసుకుపోతాడని దాంట్లో తిరగలేవని అంత గరుకు వచ్చేసిందండి పొలం. గరుకును మంచి బిరుసు వచ్చేసింది.
ఓకే.
దానివల్ల కూడా నా దిగుబడి ఏడు ఏ చేంజ్ చూసినా బాగా ఉంది. అదొక కారణంగా అనుకుంటున్నాను నేను.
ఈ సంవత్సరం వాతావరణం బాగుంది. సో ఈ 12,368 కొత్త రకం వేశారు రెండో మినీ కిట్టు. మరి తెగుళ్ళు చీడపీడల విషయంలో ఎలా ఉందండి ఇది?
అసలు తెగులు కానీ చీడపీడలు కనపడతలేదండి. చూడండి ఎంత ఆరోగ్యంగా పండిందో పంట, చక్కగా పచ్చగా చూడండి ఎంత నిగనిగలాడుతుందో, చాలా ఆరోగ్యంగా ఉందండి. అసలు మొదటి నుంచి కూడా అట్టగా ఉంది, ఏది గమనించాల దీంట్లో.
ఏం కొట్టలేదు మీరు?
ఏ కొట్టాం నేను చివరిలో మట్టి కొడతానండి, పొలం అంతా కొట్టేస్తాను.
ఏం?
ఏది ఎమిస్టార్ టాపును ఇంపిలు కొడతా, ఆ రెండు కొడతా అంటే ఏమవుతుందంటే బియ్యం క్వాలిటీ బాగుంటుంది, దిగుబడి బాగుంటుంది, స్ట్రెంత్గా ఉంటుంది.
సో గింజ సడింపు అనేది వస్తుంది బాగా.
సడింపు బాగా వస్తుందండి.
అదే ఈ పంటలో చూస్తుంటే చివరి గింజ వరకు చక్కగా పాలు పోసుకుందా ఉంది. సో పంటకాలం 135 నుంచి 140 రోజులు అన్నారు, కానీ మీ దగ్గర ఒక 5 రోజులు పెరిగింది.
అయ్యా ఒక వారం రోజులు పెరిగిందండి, అన్నీ పెరిగినాయి.
మీరు వాడిన ఎరువుల వల్ల కూడా కావచ్చు.
ఎరువు అదేనండి, ఆ ఎంపీలు మనం ఎమిస్టార్ టాప్ కొడతామే పెరిగింది అనుకున్నాం, అన్నీ అట్టాగే పెరిగినాయి. ఇది మిగతా ఈ 150 రోజులు రావాలి, ఇప్పుడు 160 రోజులు పచ్చగా ఉన్నాయి.
నీటి యాజమాన్యం ఎలా చేశారండి?
నీటి యాజమాన్యం అంటేనండి నాకు 2001, 2002, 2003 బాగా డ్రాట్ వచ్చింది. ఆ టైంలో అసలు ఇక్కడ నాట్లు పడలా, ఎక్కడో నీరు ఎరువు మాకు ఇక్కడ డ్రైన్ దాంట్లో ఉంది, ఏ వారం వచ్చినా దాంట్లో కొద్దిగా నీళ్ళు ఉంటాయి. ఆ దాంట్లో నీళ్ళు ఉంటాయి కదా అని ఏం చేశాను, ఆ వర్షానికి ఈ వర్షానికి లైట్ లైట్గా నీరు అందినంతకు ఊడ్చానండి. అసలు నిజంగా ఆరుతళ్ళు అండి. ఆరుతళ్ళు అంటే ఎప్పుడు భూమిని ఎరగొట్టినట్టే ఉండేది. నాకు బాగా అనుభవం వచ్చింది ఆ దెబ్బతో. మనం నీరు పెడితే తప్పేను, ఓ నీళ్లు పెడతాం కాడ తప్పేను అనిపించింది. ఆ ఏడు అసలు ఎప్పుడూ చూడలే నేను. 40 40 చూశానండి. అంతకుముందు 30 32 కంటే నేను ఎప్పుడు పండించాల. నాకు
అదే ఆరు తడిగా పండించినప్పుడు వేరు వ్యవస్థ బలంగా దృఢంగా పెరుగుద్దని చెప్తా ఉంటారు.
బాగా ఇప్పుడు ఆ తేమ కోసం ఏం చేస్తుంది, వేరు లోనకి వెళ్ళిపోతుందండి. వేరు తేమ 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 కోసం తేమ అందే వరకు లోనికి వెళ్తుంది. వేరు ఎక్కువ లోనకి వెళ్ళి భూమిలో ఆవరించే తలికి పోషకాలు కూడా అంత గ్రహిస్తుంది. అదో కారణం అనుకుంటున్నాను.
నీరు ఎక్కువ పెడితే పై పైన పెరుగుద్ది వేరు.
అవునండి, పై పైన పెరుగుతుంది. అదిగాక భూమి నుంచి కూడా ఆక్సిజన్ అందుతుందండి మొక్కకి. అది కూడా ఒక కారణంగా అనుకుంటున్నాను.
మైక్రోబ్ యాక్టివిటీ పెరగటానికి కూడా ఆరుతడిగా పండిస్తేనే బాగుందని చెప్తా ఉంటారు.
అవునండి. అందుకని అప్పటి నుంచి కూడా నీళ్లు వచ్చినా కానీ, సమృద్ధిగా వచ్చినా కానీ పెట్టిన గళ్ళు కట్టేస్తాం.
ఓకే, నీరు తీయలేని పరిస్థితుల్లో రైతు చేసేదేం లేదు.
అవునండి,
సాధ్యమైనంత వరకు ట్రెంచులు తవ్వుకోవడం ద్వారా కొంత ఆ ఇబ్బందిని అధిగమించవచ్చు. అయితే ఆరుతడిగా పండిస్తేనే మంచిది అంటారు మీరు.
అవునండి, అవునండి, చాలా మంచిదండి. కాకపోతే మినిమం వాటిలో మట్టుకి చివర్లో నీరు నిలగట్టాలి. గుజ్జు రావాలి కదా, మినం మొక్కకి గుజ్జు రావాలి.
తేమ ఎక్కువ కాలం నిల్వ ఉండాలి మినుములు.
ఉండాలంటే మనం చివర్లో వరి ఈనిన కాడి నుంచి కనుక నీళ్లు మళ్ళీ కంటిన్యూ చేయాలి. లేకపోతే మినుము దిగుబడులు తగ్గుతాయండి.
మళ్ళీ బెట్టొచ్చి అది పంట పాడయ్యే అవకాశం ఉంటుంది.
అది పంట పాడయ్యే అవకాశం ఉంది.
వరి కోత దశలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి? కర్ర పచ్చి మీద కోయాలా లేకపోతే బాగా పండిన తర్వాత కోయాలా?
కర్రపచ్చి మీద అంటేనండి మరి మిగలనేయకూడదండి. మొదల గింజ ఇక బీసిపోయిస్తుంది అనుకున్నప్పుడు మొదలు పెట్టేయచ్చండి. కోతలు పెడితేనే గింజ క్వాలిటీ, బియ్యం దిగుబడి బాగుంటుంది, బియ్యం క్వాలిటీ బాగుంటుంది.
వరి కోసిన తర్వాత కుప్పేసి పురుగట్టేవాళ్ళం, ధాన్యం పురుగట్టేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అప్పట్లో ఏంటంటే అంత నిల్వ చేస్తేనే గింజ క్వాలిటీ బాగా వచ్చేది అంటున్నారు. ఇప్పుడు ఏంటంటే కోసిన వెంటనే మిల్లింగ్ చేసేస్తున్నారు మనకి.
టీమే చేస్తున్నారండి. ఇప్పుడు గోడంలో నిల్వ ఉండే ధాన్యం విత్తనాలకని సన్న రకాలు బోళ్ళు పెట్టాము. కొద్దిగా కొద్దిగా మిగిలిన అమ్ముదామంటే ఎందుకంటే కొత్త ధాన్యం వచ్చేసినాక మాకు అవసరం లేదంటున్నారు. ఎవరో ముందుకు రావట్లా. తక్కువ చౌకగా వస్తున్నాయి, స్టీమ్ వేసేస్తున్నారు, పాత బియ్యం కింద వెళ్ళిపోతున్నాయి. వాళ్ళు పాత బియ్యం ఎవడన్నా పూర్వంలాగా నిలబెడతాడా అయిపోయాడే.
<laughs>
లేదు, పూర్వం మనకి కొత్త పాత మధ్య ఎమ్మగా పెరిగేది పాత ధాన్యానికి రేటు.
అది అదే రేట్ వస్తుంది ఇప్పుడు కూడా.
అది లేదు ఇప్పుడు. బియ్యం మట్టుకి మన పాత ధాన్యం చక్కగా పచ్చి ధాన్యం వండుకు తింటే చాలా బాగుంటుందండి.
పాత ధాన్యం.
పాత ధాన్యం అది వేరు, అన్నం ఆటిస్తుంది, బాగుంటుంది. ఇది ఆటివ్వదు అండి, స్టీమ్ rice ఆటివ్వదు.
ఈ స్టీమ్డ్ rice. కానీ స్టీమ్డ్ రైస్లో కూడా పోషకాలు అధికంగా ఉంటాయంటారు.
అవునండి.
ఓకే, ఇప్పుడు ఈ కెఎన్ఎం 12368 రకం మీ పొలంలో బాగా పండింది. ఎకరానికి ఎన్ని బస్తాలు దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు?
నాకైతే 60 తగ్గదండి.
60 బస్తాలు వస్తుందా?
60కి అసలు తగ్గకూడదు పైనే. కానీ ఖర్చు ఏం పెట్టలే, అన్నిటికి మళ్ళీ చేసాం.
ఎంత ఖర్చు పెట్టారు దీనికి?
దీన్ని స్పెషల్గా చేసిందంటూ ఏం లేదు. చాలా రకాలు వేసాం కదా, సన్న రకాలు.
ఇప్పటివరకు ఎంత ఖర్చు అయింది మీకు ఎకరానికి?
ఎకరానికి?
ఎకరానికి ఈ కోత నూర్పిడితో నేను లెక్కేసుకున్నాను 35,000 అవుతుందండి.
దీనికే తక్కువ ఖర్చు పెట్టిన.
అవుతుందండి. అంటే మనం ఏంటంటే హార్వెస్టర్ పెట్టాం కదా, ఈ విత్తనాలని ఈ రకరకాల విత్తనాలు చేనుకో విత్తనం పెడతాం, హార్వెస్టర్లు పెట్టనండి. రేఫర్లు ఉన్నాయి. ఈ పడని రకాలన్నీ రేఫర్లతో కోసేస్తాం.
ఓకే.
రేఫర్లతో కోసేసేసి చక్కగా 4 రోజులకి ఎండిపోతాం. రేఫర్తో కోసింది చక్కగా కింద పైరు కాడ బాగా పడుతుంది. కుదిరితేనేమో వెంటనే హార్వెస్టింగ్ చేసేస్తాను, లేకపోతే కుప్పలేస్తామండి. కుప్పలేసి మా వీలుని బట్టి నూర్చుకుంటాం.
మామూలుగా ధాన్యం కంబైన్డ్ హార్వెస్టర్లతో హార్వెస్ట్ చేస్తే ఒక 5,000 తగ్గుతుంది, 7,000 తగ్గుతుంది.
దా పద్ధతిలో అయితే 7,000 తగ్గుతుందండి. 7,000 తగ్గుతుంది, అయిపోతుందండి.
సో 28,000తో అయిపోతుంది. ఆ విలువ మీ గడ్డిలో కలిసి వస్తుంది కదా.
గడ్డిలో కలుస్తుందండి, మా గడ్డి కలుస్తుందండి.
ఎకరానికి 10,000, 12,000, 15,000 అంటున్నారు ఇప్పుడు గడ్డి. మినువుకి అనుకూలంగా మీరు వ్యవసాయం చేస్తారు, రెండో పంటకు అనుకూలంగా.
చేస్తామండి మినుకు అనుకూలంగా.
ఇది కొత్త రకం. ఈ మున్ముందు సాగు చేయబోయే రైతాంగానికి మీరేం చెప్తారు?
ఈ వండి చూసి బియ్యం క్వాలిటీ బాగుంటే, క్వాలిటీ కాడకి అది బాగుంటే అసలు ఈ రకాన్ని మించింది లేదు. ఇప్పుడు ఊళ్ళో నేను చూడాలా, కొన్ని వందల రకాలు వేసాను. ఈ ఏడు కాడ 26 రకాలు పెట్టాను సన్న రకాలు. 26 రకాల్లోకి బియ్యం పంట దిగుబడిలో టాపు, మళ్ళీ రెసిస్టెన్స్లో టాపు, కాలు బలం అద్భుతంగా ఉంది. సార్వా రకానికి ఉండాల్సిన లక్షణాలన్నీ దీనికి ఉన్నాయి. కనుక ఈ రకం బాగా సక్సెస్ అవుతుందండి. కొంచెం బియ్యం క్వాలిటీ కాడ బాగుందా, దీనికి తిరుగులేదు అసలు ఈ వెరైటీకి.
అయితే రబీకి పనిచేస్తుంది ఇది?
రబీ కాడ పనిచేస్తుందంటండి, రబీకి పనిచేస్తుంది కాదు చెప్పారండి, చెప్పారు, తెలుసుకున్నా.
అంట కాదండి, మీరు కరెక్ట్గా చెప్పండి. రబీలో వస్తే ఎన్ని రోజులు వస్తుంది?
రబీలు తగ్గుతుందిగా, ఇక్కడ 140 రోజులు ఉన్నాయి, 20 రోజులు తగ్గుతుందండి రబీకి.
120 రోజులకు వస్తుంది.
సూర్యరశ్మి బాగా ఎక్కువగా ఉండటం వల్ల త్వరగా వస్తాయండి.
ఈ నూతన రకాన్ని చూడటానికి ప్రసాదరావు గారి క్షేత్రంలోకి కొంతమంది రైతులు వచ్చారు. వారి అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే సార్, నా పేరు మధుసూదన్ రెడ్డి, మాది గుంటూరు జిల్లా.
ఎక్కడి నుంచి వచ్చారు? సో ఇప్పుడు ఈ కెఎన్ఎం 12368 చూస్తూ ఉన్నారు కదా, ఎలా ఉంది మీకు?
ఈ రకం చాలా అద్భుతంగా ఉంది సార్. ఇంతకుముందు ఎన్నడూ చూడలేదు ఇవి. ప్రతి సంవత్సరం ప్రసాద్ గారి క్షేత్రాల్లో చూస్తాము. ఈ వెరైటీ ఈ సంవత్సరం చూసాము. బాగా కాలు చేత దుబ్బు చేత 50 బస్తాల పైనే దిగుబడి రావచ్చని మా అభిప్రాయం.
మీరు కంకి ఎలా అనిపిస్తుంది మీకు?
కంకి 500 గింజలు ఉంటాయి సార్. గింజ కొంచెం కురసగా ఉంది సార్. అయినా విపరీతమైన శాఖలు ఉన్నాయి. ఈ 50 బస్తాలకు తక్కువ ఏమి కావు సార్. అసలు ఒక్క దుబ్బు కూడా పడలేదు సార్ చేలో.
ఇప్పుడు మీరు కొన్ని గింజలు చూశారు కదా, ఒలిచి చూశారు బియ్యం ఎలా ఉంది?
చూసాం, అసలు పొట్ట తెలుపు అంటూ లేదు సార్. మేము కూడా నెక్స్ట్ వేద్దామని అనుకుంటున్నాము, ఇదే సాగు చేద్దామని అనుకుంటున్నాము. క్షేత్రానికి వచ్చి చూసాం కదా, ఇంత కంకి నేను ఇంతకుముందు ఏ వరిలో చూడలేదు సార్.
నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు మాతృవిద్యాలంకార కృషి బోసు అంటారు.
ఓస్ అంటారు. ఇప్పుడు ఈ కెఎన్ఎం 12368 ఉప్పల ప్రసాదరావు గారు సాగు చేశారు కదండి, మీకు ఎలా అనిపిస్తుంది?
బోసు చేశారు. బాగుంది, దిగుబడి బాగుంటుంది.
పైరు బాగుంది, తెగుళ్ళు తక్కువ, పడని రకం, స్టెంబ్ లా ఉంది, కంకిలో గింజలు ఎక్కువ ఏమండి, పిలకలు ఎక్కువ, కర్రకి దుబ్బుకు పిలకలు ఎక్కువ, అంతా పోసుకుంది. ఒకేసారి ఈనింది, ఎగుడు దిగుడు లేవు, పారు పోలేదు, ఎటువంటి తప్పతాలు లేవు. దానివల్ల దిగుబడి 50 బస్తాలు 45 బస్తాలు వస్తానికి అవకాశాలు ఉన్నాయి. విత్తనం మంచిది, సన్న రకం కదండి. ఇవాళ కావాల్సింది ఈ రకాలే కదండి రైతుకి. 5204 అంటేనండి దాని నుంచి ఈ రకాలు వచ్చినా అవి రెండు కంకులంతా ఒక్క కంకే ఉంది, పిలకల సంఖ్య ఎక్కువ ఉంది.
ఇవాళ అది 30-40 బస్తాలు వస్తుంది ఎకరానికి.
30 నుంచి 35 బస్తాలు వస్తుంది. 40లో వచ్చేవాళ్ళు అరుదండి అది. ఇది వస్తుంది 45-50 బస్తాలు.
సో
అది దానికి పడిపోయే గుణం ఉంది. దీనికి నుంచునుంది. ఇప్పుడు ఈ చుట్టుపక్కల 10, 61 రకాలన్నీ పడిపోయినాయి. ఇది పడలేదు కదా, చక్కగా నిలబడి ఉంది చూస్తానికి. మనం వంచినా కూడా అది మళ్ళీ లెగుస్తుంది పైకి. పడని రకం రైతును నష్టపెట్టదు, రైతుకు లాభం చేసింది. రెండో పైరు మినిమం వేసుకుంటానికి శ్రేయస్కరమైన విత్తనం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కర్షక మిత్ర యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.